ఎస్తేరు కథ మీకోసం. భూమి మీద ఎందరో రాజులు పుట్టిపోయారు, కానీ కొందరు మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు. అలాంటి గొప్ప కథల్లో ఒకటి ఎస్తేరు రాణి కథ. దేవుడు ఆమెను అనేక ముహూర్తాల్లో ఆశీర్వదించి తన ప్రజలను రక్షించడానికి ఒక సాధనంగా ఉపయోగించాడు. ఈ కథ పెర్షియన్ రాజ్యంలో జరిగినది. ఆ రోజుల్లో అహష్వేరోషు అనే రాజు గొప్ప అధికారంతో పరిపాలించేవాడు. అతని రాజధాని షూషన్ అనే నగరంలో ఉండేది. ఒకరోజు రాజు తన భార్య వష్తిని మహోత్సవంలో అందరికీ చూపించాలని కోరాడు. కానీ వష్తి రాక నిరాకరించింది. దీనితో రాజు కోపగించి ఆమెను రాణి స్థానంలో నుండి తొలగించాడు. రాజ్యంలోని అందమైన యువతలను రాజు నూతన రాణిగా ఎంపిక చేసేందుకు ఒక గొప్ప ప్రక్రియ మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఒక యూదురాలు అయిన ఎస్తేర్ తన మామ మొర్దెకై సంరక్షణలో పెరుగుతుంది. ఆమె చాలా అందంగా, వినయంగా ఉండేది. రాజు ఆమెను చూసి ఎంతో ఆకర్షితుడయ్యాడు. చివరికి ఎస్తేర్ను రాణిగా ప్రకటించాడు. రాజ్యంలోని ఒక ప్రధానమంత్రి హామాను యూదులను ద్వేషించేవాడు. మొర్దెకై హామాను ముందు సాగిలపడలేదు. దీనితో హామాను కోపంతో యూదులంతా మరణించాలి అనే కుట్ర చేశాడు. రాజు వద్దకు వెళ్లి ఒక పత్రం రాయించుకొని యూదులను అంతమొందించేలా ఒకరోజు ప్రకటించాడు. ఈ విషయం తెలుసుకున్న మొర్దెకై ఎస్తేరు వద్దకు వెళ్ళి, ఈ స్థితిలో నీవు మౌనంగా ఉంటే దేవుడు మరో మార్గంలో తన ప్రజలను రక్షిస్తాడు. కానీ నీవు తప్పుడు సమయంలో రాజ్యాన్ని పొందావా అని చెప్పాడు. అప్పుడు ఎస్తేర్, నేను రాజు ఎదుటకు వెళతాను, ఇది చట్టవిరుద్ధమైనా సరే నేను చనిపోతే చనిపోతాను అని ధైర్యంగా నిర్ణయించుకుంది. ఎస్తేరు 3 రోజుల పాటు ఉపవాసం చేసింది. దేవుని సహాయంతో రాజు ఎదుటకు వెళ్ళింది. రాజు ఆమెను ప్రేమగా స్వాగతించాడు. ఆమె విందుకు ఆహ్వానించి అక్కడ రాజును అడిగింది, నా ప్రజలను హామాను కుట్ర చేస్తూ నిర్మూలించబోతున్నాడు అని చెప్పింది. రాజు కోపంతో హామానుని ఉరితీశాడు. యూదులకు తమను రక్షించుకునే హక్కుని ఇచ్చాడు. చివరికి యూదులు రక్షించబడ్డారు. ఎస్తేర్ ద్వారా దేవుడు తన ప్రజలను రక్షించినందుకు యూదులు ఎంతో ఆనందించారు. ఈ గొప్ప విజయాన్ని గుర్తుంచుకోవడానికి వారు పూరిం పండుగ అనే పండుగను ప్రారంభించారు.
ఈ పండుగలో యూదులు ఉల్లాసంగా ఉత్సవాలు చేసుకుంటారు. బలపరిచే ఆహారాన్ని పేదలకు పంపిణీ చేస్తారు. దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రార్థనలు చేస్తారు. మనం ఎస్తేర్ కథ విన్నాం కదా. మనం నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు ఏమిటి అంటే, దేవుడు మన జీవితాన్ని ఒక గొప్ప ఉద్దేశాని కోసం వాడతాడు. ఎస్తేరు ఒక సాధారణ యువతి, కానీ దేవుడు ఆమెను తన ప్రజల రక్షణ కోసం అద్భుతంగా ఉపయోగించాడు. మన జీవితాల్లో కూడా దేవుడు ఒక గొప్ప ప్రయోజనానికి పిలుస్తున్నాడు. మనం ధైర్యంగా నిలబడి ఆయన పిలుపును స్వీకరిస్తే అద్భుతాలు జరుగుతాయి. ఒక్కోసారి భయపడినా ముందుకు సాగాలి. ఎస్తేరు రాజు ఎదుట నిలబడడం అంటే ప్రాణాంతకం. అయినా నేను చనిపోతే చనిపోతాను అని ధైర్యంగా ముందుకు వెళ్ళింది. మన జీవితంలో సమస్యలు ఎంతటి పెద్దవైనా దేవుడు మన వెంట ఉన్నాడు అని నమ్మి ముందుకు సాగాలి. మన బాధ్యత మనం తప్పించుకోకూడదు. ఎస్తేరు మొదట రాజ్యంలో సుఖంగా ఉండటానికి ప్రయత్నించింది. కానీ మొర్దెకై చెప్పిన మాటలు ఆమెను మేల్కొల్పాయి. ఈ సమయానికి దేవుడు నిన్ను ఈ స్థితిలో పెట్టి ఉండవచ్చుగా అంటే, మనం ఎక్కడున్నా మన దగ్గర ఉన్న అవకాశాలను ఉపయోగించి మంచిని చేయాలి. అంతేకాదు, దేవుడు మనకు ఒక ముఖ్యమైన లక్ష్యాన్ని ఇచ్చినప్పుడు వెనకడుగు వేయకూడదు. మనం కూడా ఎస్తేరు వలె ఉండాలి. భయాన్ని జయించి ధైర్యంగా నిలబడాలి. దేవుడు మనల్ని పెట్టిన స్థలంలో మంచిని చేయాలి. ప్రార్థనతో ముందుకు వెళ్ళాలి. ఏం జరిగినా దేవుడు మన వెంట ఉంటాడని నమ్మాలి. మీరు కూడా మీ జీవితంలో ఎస్తేరు వలె ఒక గొప్ప మార్పు తీసుకురావచ్చు. మీరు ఎక్కడ ఉన్నా దేవుడు మీ ద్వారా గొప్ప కార్యాలు చేయాలని చూస్తున్నాడు. అందుకే నమ్మికతో, ధైర్యంతో ముందుకు సాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ వాక్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.